Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి దినము కూడా దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము, అదే విధంగా ఈ దినము కూడా ప్రభు మనకి ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నలభైవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నలభైవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును అంటున్నారు. మరొకసారి చదువుకుందాం. ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. భక్తిహీనులు ఈ లోకంలో భక్తి కలిగినటువంటి వారిని ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటూ ఉంటారు. భక్తి హీనముగా ఉన్నటువంటి వాళ్ళు భక్తి యొక్క విలువ వారికి తెలియనటువంటి పరిస్థితుల్లో భక్తి చేస్తున్నటువంటి వారిని, దేవుని యందు నమ్మకంగా నడుస్తున్నటువంటి వారిని, దేవుని యందు యథార్థంగా ఉన్నటువంటి వారిని ఇబ్బందులు పెట్టాలని, ఇరుకుని పెట్టాలని, కష్టాలు పెట్టాలని అనేక రకాలుగా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కాబట్టి దేవుడు ఇక్కడ అంటున్నాడు, అటువంటి భక్తిహీనుల యొక్క భక్తిహీనుల యొక్క చేతిలో నుండి దేవుని యొక్క బిడ్డలను రక్షించేటువంటి దేవుడు, విడిపించేటువంటి దేవుడు. ఆయన వారి యొక్క చేతుల్లో నుంచి విడిపించి తప్పకుండా దేవుడు రక్షించేటువంటి దేవుడు. కాబట్టి దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క విడుదల ఆయన బిడ్డలకు నిత్యము కూడా నిత్యము కూడా ఉంటాదనేటువంటి సత్యాన్ని ఈ దినాన్ని మనం గ్రహించి ప్రభువుని నిత్యము కూడా మనం స్తుతించేటువంటి బిడ్డలముగా ఉన్నాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు మనకు అందరికీ కూడా అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడమైనటువంటి మా తండ్రి, స్తోత్రాలుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పకుండా మమ్మల్ని నడిపించేటువంటి దేవుడు. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాము. వారికి ఉన్న అనారోగ్యాన్ని మీరు తొలగించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించమని వేడుకొంటున్నాము. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మీరు అనుగ్రహించండి. సేవకులందరినీ మీరు కాచి కాపాడండి. వారి పరిచర్యను మీరు దీవించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి.
ఇజ్రాయెల్ దేశాన్ని మీరు కాపాడండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచాన్ని మీరు కాచి కాపాడి పరిపాలిస్తున్నటువంటి వారికి అందరికీ మంచి నడిపింపు మీరు దయచేయమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.